నమస్తే. చరిత్రలో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందామా? ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదిన మనం ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం జరుపుకుంటాము. ఇది ప్రకృతి సంపదను కాపాడుకోవడానికి జరుపుకునే రోజు. ప్రకృతితో మన జీవితం ఆధారపడి ఉంటుంది. వనాలతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా రక్షించాలి. పర్యావరణం లేకపోతే జీవితం లేదు. ప్రతి ఒక్కరం చిన్న చిన్న చర్యలతో ప్రకృతిని కాపాడగలగాలి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం, మొక్కలు పెంచడం, నీటిని ఆదా చేయడం లాంటి వాటితో ప్రకృతిని కాపాడవచ్చు. మన జీవితం ప్రకృతి మీద ఆధారపడింది. గాలి, నీరు, ఆహారం, చెట్లు, నీడ ఇవన్నీ ప్రకృతి బహుమతులు. కానీ అడవులను నరికేయడం వల్ల పర్యావరణం అపాయంలో పడుతుంది. ప్రకృతిని కాపాడడం మనందరి బాధ్యత. మన తరం మాత్రమే కాదు, భవిష్యత్ తరాల కోసం కూడా ప్రకృతిని సంరక్షించాలి. ప్రకృతిని కాపాడుదాం, మనందరం ఆరోగ్యంగా ఉందాం. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, మొక్కలను ఎక్కువగా నాటి పర్యావరణాన్ని రక్షిద్దాం. Thank you.